Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
బుచ్చిరెడ్డిపాలెం మండలం డిఎల్ఎన్ఆర్ హైస్కూల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వంద అడుగుల త్రివర్ణ పతాకాన్ని ర్యాలీగా ప్రదర్శించారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. మండలంలోని వివిధ స్కూల్స్ నుంచి వచ్చిన విద్యార్థులు చేసిన నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. విద్యార్థులచే ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులు విద్యార్థి దశ నుండే సహాయ సహకారాలు చేసే అలవాటును అలవర్చుకోవాలని సూచించారు. విద్యార్థుల భవిష్యత్తు కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అహర్నిశలు శ్రమిస్తున్నారన్నారు. మంత్రి లోకేష్ బాబు విద్యార్థుల భవిష్యత్తు కోసం పలు సంస్కరణలు తీసుకొచ్చారు. నేటి యువత దేశ భవిష్యత్తుగా భావించి పనిచేసే గొప్ప నాయకత్వంలో మనందరం ఉన్నామని గుర్తు చేశారు.
Wow, what a wonderful performance.
దిద్దుతారని కూడా నేను అనుకుంటున్నాను. అందుకు మీరు కష్టపడుతున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనం ఈరోజు ఎంతో మంది మన నెల్లూరు జిల్లా నుంచి కూడా ఎంతో మంది స్వాతంత్ర సమర యోధులు దీంట్లో ఉన్నారు. స్వాతంత్ర సమర సాధన కోసం మన జిల్లా నుంచి పొలక కనకమ్మ, బెజవాడ గోపాలరెడ్డి గారు, అనంత పద్మనాభయ్య, జగన్నాథం, కాసా సుబ్బారావు గారు లాంటి ఎంతో మంది పోరాటం చేశారు. అందులో ముఖ్యంగా మన కోవూరు నియోజకవర్గం నుంచి బెజవాడ గోపాలరెడ్డి గారిని మనం ముఖ్యంగా ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. స్వాతంత్ర సమర యోధుల త్యాగాల ఫలితంగా ఈ రోజు మనం ఈ స్వేచ్ఛ స్వాతంత్రం అనుభవిస్తున్నాం. ప్రస్తుతం ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతోంది. అలాగే మన దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ ప్రపంచ స్థాయిలో ఇండియా గ్లోబల్ లీడర్గా నిలుపుతున్నారు. Digital India, make in India, Atmanirbhar Bharat వంటి కార్యక్రమాల ద్వారా దేశం ఆర్థికంగా ఎంతో బలోపడుతుంది. అదేవిధంగా మీ అందరికి కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, విద్యార్థులు మీ ఆలోచనలు ఈ యంగ్ ఏజ్ లో మీ ఆలోచనలు కానీ మీ
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.